Stall number one twelve one థర్టీలో సనాతన సంస్థ వారు పుస్తకాలు అమ్ముతున్నారు. సనాతన సంస్థకి సంబంధించిన స్టాల్ యొక్క ప్రత్యేకత, సనాతన సంస్థలో ఎలాంటి పుస్తకాలు అందుబాటులో ఉంటాయని సనాతన సంస్థ పుస్తకాల స్టాల్ నిర్వాహకులు మనతో అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా సార్, ఈ స్టాల్లో ఏ ఏ పుస్తకాలు అందుబాటులో ఉంటాయి?
అందరికీ నమస్కారం. సనాతన సంస్థ ఇదొక ఆధ్యాత్మిక సంస్థ. ఇందులో ఆధ్యాత్మిక సాధనకు సంబంధించినటువంటి గ్రంథాలు, దాంతోపాటు ఆయుర్వేదానికి సంబంధించినటువంటిది, పిల్లలకి మంచి సంస్కారం ఇచ్చేటువంటి గ్రంథాలు, అలాగే నన్ను నేను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి అంటే నాలో ఉన్నటువంటి లోపాలు అంటే పర్సనాలిటీ డిఫెక్ట్స్ ఏంటి, ఈగో ఏంటి, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి గ్రంథాలు, అలాగే మన హిందూ సంస్కృతికి సంప్రదాయాలకి మన ఆచరణలు, దానికి ఉన్నటువంటి సైన్స్ ఏంటి, ఎందుకు అనేటువంటి విషయాల గురించి ఇక్కడ చాలా ప్రత్యేకమైనటువంటి గ్రంథాలు ఉంటాయి. ఇప్పుడు చాలా చోట్లలో మీకు లలిత సహస్రనామ, విష్ణు సహస్రనామాల ఒక గ్రంథాలు అనేటువంటిది అందుబాటులో ఉంటుంది. మన స్టాళ్లలో ప్రధానంగా ఇప్పుడు శివాలయం ఉంది. శివాలయానికి చండీ ప్రదక్షిణ ఎందుకు వేయాలి, శివలింగం పైన ఎప్పుడూ కూడా జలధార ఎందుకు ఉంటుంది, అమ్మవారికి మనము వడిబియ్యం ఎలా నింపాలి, గణపతికి ప్రథమ పూజ ఎందుకు చేస్తారు, ఇలాంటి ఎందుకు ఎలా అనేటువంటి అంశాల గురించి ఇక్కడ ప్రత్యేకంగా ఇది రీసెర్చ్ చేసినటువంటి గ్రంథాలు మన దగ్గర ఉన్నాయి. దీంతో పాటే మనకు దేవుని యొక్క చిత్రాలు, ఫొటోస్ ఏదైతే ఉంటాయో ఇది మూర్తి విజ్ఞాన శాస్త్రానికి అనుగుణంగా తయారు చేసినటువంటి ఫొటోస్. ఈ ఫొటోస్ అనేటువంటిది ఎవరో ఆర్టిస్ట్ డ్రా చేసినటువంటిది కాదు. ఇప్పుడు శివుడి యొక్క ఫోటో ఉంది, ఓం నమ శివాయ అని నామస్మరణ చేసుకుంటూ ఆ శివుని యొక్క శక్తి అందులో ఆహ్వానించి తయారు చేసినటువంటి ఫొటోస్ మన దగ్గర ఉంటాయి. అలాగే కొన్ని ప్రోడక్ట్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ అన్నమాట. అంటే గోమూత్రము, యజ్ఞము ఒక విభూతితో తయారు చేసినటువంటిది, పంచగవ్య సోప్స్ కూడా ఉన్నాయి. పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రం, గోమయంతో తయారు చేసినటువంటి సోప్స్ ఉన్నాయి. శుద్ధమైన కుంకుమ ఉంది, అష్టగంధం ఉంది. సో ఇవన్నీ కూడా మన హిందూ సమాజానికి ఒక స్వచ్ఛమైనటువంటి మంచి ఒక ప్రోడక్ట్ని అందజేయాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి స్టాల్ ఇది. ఇందులో ఏమంటే చాలా మందికి అనిపిస్తుంది ధా ధార్మికత మరి సైన్స్ ఇవి రెండు కూడా వేరు వేరు అనిపిస్తుంది. అలా కాదు, మన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశము సైన్స్తో కూడుకున్నటువంటిది. అది ఎలా అనేటువంటి విషయము మీరు ఇక్కడ వచ్చినటువంటి గ్రంథాలని చూస్తే మీకు అర్థమవుతుంది సార్. చాలా ధన్యవాదాలు.